Hello అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో హెల్దీగా ఇంట్లోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. హెల్దీ అని ఎందుకన్నానంటే దీంట్లో మనం మైదా కానీ షుగర్ కానీ ఎగ్స్ కూడా యూస్ చేయకుండా కేవలం బెల్లం గోధుమ పిండితోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మిక్సింగ్ బౌల్లో వన్ కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇది ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. దీంట్లోనే one tablespoon baking powder వేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఉండలు లేకుండా ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈక్వల్గా ఇలా సమానంగా ఉండే గిన్నెను ఒకటి తీసుకొని మందంగా ఉండాలండి. దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా వస్తుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక కప్పు వరకు ఇలా సాల్ట్ని వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని దీంట్లో ఒక స్టాండ్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వన్ కప్పు పెరుగుని ఇలా బ్లెండ్ చేసుకొని దాంట్లో త్రీ ఫోర్త్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా జల్లించుకున్న పిండిలో దీన్ని వేసుకొని విస్కర్తో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు స్మెల్ రాని ఆయిల్ని యూస్ చేసుకోవాలి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని ఫ్లేవర్ కోసం వన్ టేబుల్ స్పూన్ ఎలాచీ పౌడర్ వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ ఉంటే దాన్ని కూడా యూస్ చేయొచ్చు. నేను వెనీలా ఎసెన్స్ వేయలేదండి. ఎలాచీ పౌడర్ వేసుకొని ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ టెక్స్చర్ అనేది గట్టిగా అనిపిస్తే దీంట్లో హాఫ్ కప్పు మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలా మిల్క్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కాజు పలుకులు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న గిన్నెలో ఈ మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా ట్యాప్ చేసుకోవాలి. స్టవ్ మీద దీన్ని పెట్టుకొని విజిలు గ్యాస్ కట్ లేకుండా కుక్కర్ మూత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఫోక్ స్పూన్తో గనక మనం చెక్ చేసామంటే అంటుకోకుండా ఉంటే కేక్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చాక్తో ఇలా అనుకొని మనం కేక్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే మనము బర్త్డేస్ కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పిల్లలకి చేసి పెట్టొచ్చండి. హెల్తీగా కేక్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.